ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదానికి ప్రజల మద్దతు కావాలని vemulawada రూరల్ మండలం బీజేపీ అధ్యక్షులు జక్కుల తిరుపతి ఓటర్లను కోరారు. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా vemulawada రూరల్ మండలం వట్టెంల గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటి ప్రచారం నిర్వహించిన అనంతరం ఉపాధి పనుల వద్దకు అక్కడ చేస్తున్న ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లను అందజేశారు. దేశంలో అభివృద్ధి పనులను చేసిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి దక్కుతుందని, ఉపాధి హామీ కూలీలకు పనులు కల్పించేందుకు వేలాది రూపాయలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని అన్నారు. గ్రామాలలో వైకుంఠ ధామాలు, ఉచిత రేషన్ బియ్యం, డంప్ యార్డులు, ఉచిత టీకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని అన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్కి ఓట్లు వేసి ప్రధానమంత్రిగా మరోసారి నరేంద్ర మోదీని చేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు ఎగుల్ర అనిల్, మండల కార్యదర్శి ముష్కం సంజీవ్, బోగోజు అరుణ్, చంద్రశేఖర్, వెంకటేష్, మణి, సాయి, వంశీ, చిరు తదితరులు పాల్గొన్నారు.
గత నెల రోజుల నుంచి పార్లమెంటు కరీంనగర్ పార్లమెంటు సంబంధించిన ప్రచారం చాలా ముందస్తుగా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడ తిరిగినట్టయితే ప్రతి ఒక్కరు కూడా మోడీ మోడీ మోదీ అని చెప్పి చెప్పడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేశం దేశానికి మాత్రం రాష్ట్రంలో ఎవరున్నా కానీ దేశంలో మోడీ కావాలి, ఇక్కడ బండి సంజయ్ గెలవాలి, కంపల్సరీ పువ్వు గుర్తుకే మేము ఓటేస్తామని చెప్పి వారు స్వాగతించడాన్ని మేము చాలా ఆనందంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి అలాగే మండల ప్రజలందరికీ కూడా మేము కూడా విన్నవిస్తూ ఉన్నాం. ఆల్రెడీ నిన్నటి రోజున బండి సంజయ్ గారు నామినేషన్ వేయడం జరిగింది. మేము ఈ రోజు నుంచి కూడా మేము ప్రతి ఒక్క పల్లె పల్లె కోరేది ఒకటే కోరుతా ఉన్నాం, మన దేశ భవిష్యత్తు. ఎందుకంటే ఇతర దేశాలకు పెద్దన్నలాగా మన నరేంద్ర మోడీ గారిని వర్ణిస్తూ ఉన్నారు. మన దేశ ఖ్యాతి పెంచిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. వారిచ్చిన హామీలు ఏవైతున్నాయో అనేక అనేక త్రీ సెవెంటీ ఆర్టికల్ మొదలు రామాలయంకు రామాలయం నిర్మించడంతో పాటు అనేక పేద సంక్షేమ పథకాలు పేదలకు సంబంధించిన అనేక ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు ఉచిత బియ్యం మొదలు కరోనా టీకా అనేక సంక్షేమ పథకాలను పేదలకు అందే విధంగా చూసిన మోడీ గారికి ఈరోజు ప్రజలు కూడా చాలా మద్దతు తెలపడాన్ని సంతోషంగా భావిస్తాను. మరియు ముఖ్యంగా వట్టెంల గ్రామంలో ఈ యొక్క మంచి కార్యక్రమం చేపట్టినటువంటి స్థానిక బీజేపీ నాయకులందరికీ కూడా ఈ గ్రామ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, భారత్ మాతాకి.